ఈరోజు కొండమాడు గ్రామంలో మరి యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం కొండమాడు గ్రామంలో ముప్పైవ వారం జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించుకోవడానికి మరి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మరి ఎంఆర్పిఎస్ గ్రామశాఖ అధ్యక్షుడు బాబురావు గారి అధ్యక్ష అధ్యక్షతన ఎంఆర్పిఎస్ పెద్దల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి కొండమాడు గ్రామంలో నూతనంగా ఎన్నుకోబడినటువంటి ఉప సర్పంచ్ గారు మిత్రుడు శ్రేయభిలాషి అరిగే శ్రీధర్ బాబు గారిని ఆహ్వానించుకోవడం జరిగింది. అందుని బట్టి వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క జ్ఞానమాల యొక్క ముఖ్య ఉద్దేశము అనేకులను జ్ఞానం పంచాలనేటువంటి ఒక నూతనమైనటువంటి కార్యక్రమాన్ని ఎత్తుకొని ప్రతి వారము ప్రజలలోకి వెళ్ళినట్లయితే అందరూ చైతన్యవంతమై జ్ఞానవంతులు అవుతారనేటువంటి ఉద్దేశం కలిగి మరి పెద్దలు నిర్ణయించి ఈ విధంగా జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నిజంగా కూడా వారం వారం జరుపుకుంటున్నాం. ఇవాళ నూతనంగా మరి ఎన్నుకోబడినటువంటి ఉప సర్పంచ్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడానికి శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని ఏదైతే ఇలా భారతదేశంలో స్వేచ్ఛ, సమానత్వము, న్యాయము, సోదరభావం కలిగి ఉండాలని బట్టి అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో రాశాడో ఆ రాజ్యాంగాన్ని మనం ఇవాళ ప్రజలకు తీసుకెళ్తే ప్రజలకు తీసుకెళ్తే బాగుంటుందనే ఉద్దేశం కలిగి ఇవాళ రాజ్యాంగాన్ని ఆ బుక్కునే మరి ఆ సంపుటిని కలిగినటువంటి ఆ బుక్కును మన మధ్యలోకి తీసుకురావడం జరిగింది. అందును బట్టి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మరి ఆ భారత రాజ్యాంగం ఇరవై ఐదు విభాగాలుగా నాలుగు నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్గా పన్నెండు షెడ్యూల్ కలిగినటువంటి భారత రాజ్యాంగాన్ని ఇవాళ మన చేతిలోకి రావడానికి మరి అంబేద్కర్ ఎంత కృషి చేశారో ఆ బుక్కును మనం కూడా చదవగలగాలని, ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆర్టికల్స్ కానీ సమానత్వం కలిగినటువంటి ఏ అయితే రాజ్యాంగాన్ని పొందుపరిచారో అవన్నీ ప్రజలందరికీ తెలియజేయాలని ఉద్దేశం కలిగి ఒక నూతనంగా నూతన విధానం వరబడిలో మరి కొత్త ఆలోచన చేసి మరి బుక్స్ తీసుకొచ్చినటువంటి ప్రత్యేకంగా శ్రీధర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ విధంగానే ప్రజలందరూ చైతన్యవంతం కావాలని, సోదర సమానత్వం కలిగినటువంటి భారతదేశంలో బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే మరి నిరక్షరాస్యత ఉన్నటువంటి వారందరూ అక్షరాస్యులుగా మార్చాలని, మరి సమానత్వం కలిగి ఉండాలని, ఎలాంటి దేశ ఎలాంటి విద్వేషపూరితమైనటువంటి కార్యక్రమాలు జరగకుండా న్యాయంగా ఉండాలన్నటువంటి ఉద్దేశం కలిగి సమానత్వం కలిగినటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగం మన చేతిలోకి రావడం జరిగింది. అటు విధంగా అందరూ జ్ఞానవంతులు కావాలని, మరి అలా అలా ఉన్నటువంటి పొందుపరిచినటువంటి అనేక విషయాలు మనం తెలుసుకోవాలని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి బుక్స్ తీసుకురావడానికి, ఆ విధంగానే మరి చదువుకునే పిల్లలకు కూడా బుక్స్, పెన్సిల్ కూడా తీసుకురావడం జరిగే జరిగింది. మరి ఇంకా ముందున్నటువంటి రోజులలో కూడా మంచి కార్యక్రమాలు చేస్తామని ఈ యొక్క సభాపూర్వకంగా తెలియజేస్తూ వచ్చినటువంటి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీధర్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ సురివి వేనాన్న గౌడ్ గారికి కూడా, అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
చేసిన నూతన ఉప సర్పంచి అరిగే శ్రీధర్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచి సుర్వి వేణుగౌడ్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచి శోగాల ఇస్తార్ గారికి, అదేవిధంగా నూతన వార్డు సభ్యులు భాస్కర్ కానీ, బాబురావు,
వెంకటేష్,
కిరణ్, వెంకటేష్, తర్వాత మాజీ వార్డు సభ్యులకు కూడా శ్రీ శ్రీరాము, అశోక్ అందరికి కూడా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలా వాస్తవానికి నూతనంగా ఎన్నికైన ఉప సర్పంచి ఈ అంబేద్కర్ రా రాసిన రాజ్యాంగం ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. అందులో ఇందులో సంతోషంతో పాటు మన బాధ్యత కూడా ఉంది. ఈ బాధ్యతను కూడా మనం ఏ విధంగా నెరవేర్చాలి, ఏ విధంగా మాట్లాడాలి, మన హక్కులు ఏంది, మన స్థానం ఏంది, మనం ఏడున్నాము, ఎట్లా చేస్తున్నాం అనే దానికి ఇది ప్రాక్టికల్గా ఇలా మనకి ఇది ఎంతో అవసరమైన బుక్స్ ఇచ్చినందుకు వారికి మళ్ళొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇక్కడ నుంచి ఇలా ఫస్ట్ టైం పాలకవర్గం ఐదారు మంది వార్డు సభ్యులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అంబేద్కర్ గారి కోసం ఈ ఒక చిన్న ఈ ఒక చిన్న డిస్టర్బ్ ఇది అంతే, ఇది ఒక పార్టీలకు అతీతంగా నిర్ణయం. ఈ రెండు మిద్దెలు తీసేయడానికి పాలకవర్గం ముందుండాలని కోరుతూ ఇది ఖచ్చితంగా అతి త్వరలో అవుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాను.
కొండమడుగు గ్రామం, బీబీనగర్ మండల్, యాదాద్రి జిల్లాలో నిర్వహించుకున్న ఈ జ్ఞానమాల సందర్భంగా నూతనంగా ఎన్నుకోబడిన ఉప సర్పంచ్ శ్రీధర్ బాబు గారికి, మాజీ సర్పంచ్ వేణుగౌడ్ గారికి, గౌరవ సభ్యులకు, మాజీ సభ్యులకు, ఎంఆర్పిఎస్ అధ్యక్షునికి మరియు సభ్యులకు, ఎంఆర్పిఎస్ గౌరవ సభ్యులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇది నిరంతర ప్రక్రియ అని స్టార్టింగ్ నుంచే చెప్పుకున్నాము. కానీ మేము ఒకసారి వచ్చి రాకపోయినా ఇది నిరంతరంగా నడిపించడానికి సహకరించిన ప్రతి సభ్యునికి హృదయపూర్వక నమస్కారాలు. దీన్ని ఒకరు కాకపోయినా ఒకరు దీన్ని యథావిధి స్థానాన్ని ఎక్కడ ఆగకుండా నిర్వహిస్తున్నారు. తర్వాత ఇప్పుడు శ్రీధర్ బాబు గారి ఆలోచన ఏంటంటే వారి వారి స్థాయిని బట్టి ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడు మొక్కై మొంగన మానై వంగన అన్నట్టు స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఈ ఈ భారత రాజ్యాంగం మనం చేసేదే భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు మనం సాధించాలి. ఎక్కడ కోల్పోతున్నాము, కోల్పోవడానికి గల కారణాన్ని మనం తెలిసి తెలియకున్నాం కాబట్టి వాటిని సంపాదించుకోవడానికి ఈ గ్రంథము ఉన్నది. ఆ గ్రంథంలో ఉన్నటువంటి మనం క్షుణ్ణంగా చదివి ఆలోచన చేసి వాటిని సాధించుకోవాలన్న ఈ సదుద్దేశము, ఆ ఆ ఆలోచన వారికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక ముందు జరగబోయే కార్యక్రమాలకు కూడా ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలకు, చిన్నదైనా ఇప్పుడు మన భారత వ్యవస్థనే దీని మీద ఆధారపడింది. అలాంటి ఆలోచన ఈ ప్రతి విలేజ్లో జరిగే కార్యక్రమాలకు ఓ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి ఈ గౌరవ సభ్యులు కానీ ఉప సర్పంచ్ గారు, ఇంకా ముందు కాలంలో సర్పంచ్ గారు కూడా మంచి మంచి కార్యక్రమాలకు దోహదపడతారని ఆశిస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై భీమ్.
జై భీమ్.
బీబీనగర్ మండలం కొండమడుగు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ విగ్రహానికి నిత్య జ్ఞానమాల కార్యక్రమంలో భాగంగా కొండమడుగు ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మరియు వార్డు వార్డు సభ్యులు కడిగల బాబురావు గారు మరియు ఎంఆర్పిఎస్ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నూతనంగా ఎన్నికైన కొండమడుగు గ్రామ ఉప సర్పంచ్ అరిగే శ్రీధర్ గారికి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. మరియు అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ సర్పంచ్ సుర్వి వేణుగౌడ్ అన్న గారికి మరియు మాజీ సర్పంచ్ శివగాల ఇస్సారి గారికి మరియు నూతన నూతన పాలకవర్గ సభ్యులు వెంకటేష్, కిరణ్, భాస్కర్ మరియు ఇక్కడ మాజీ దేవస్థాన కమిటీ చైర్మన్ మల్లేష్ గారికి మరియు మిత్రులందరికీ, ఎంఆర్పిఎస్ నాయకులకి, ఇక్కడ ఇచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరికీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కొండమడుగు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, సిద్ధాంతాలను, ఆయన ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి వారం జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈరోజు నూతనంగా ఎన్నికైనటువంటి యువ నాయకుడు ఉప సర్పంచ్ అరిగే శ్రీధర్ గారు రా అరిగే శ్రీధర్ గారు రావడం ఈ కార్యక్రమానికి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కొండమడుగు గ్రామంలో అందరూ యువత ఈరోజు పారా పాలకవర్గ సభ్యులుగా ఆశీర్ ఆశీనులయ్యారు. వాళ్ళందరూ కూడా భారత రాజ్యాంగం స్ఫూర్తితోటి అంబేద్కర్ గారి ఆశయాలతోటి ముందుకు తీసుకెళ్తూ కొండమడుగు గ్రామాన్ని అభివృద్ధి పదంలో మరియు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ అందరూ కలిసికట్టుగా కలిసికట్టుగా ఉంటూ ఈ కొండమడుగు గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. మరియు యువ సర్పంచ్ కొండమడుగుకు ఎన్నిక కావడం జరిగింది. ఈరోజు పాండు కడెం పాండు అరా అనారోగ్యంతో ఉన్నాడని తెలిసింది. అతను తొందరగా కోలుకొని ఏదైతే ప్రజలు కొండమడుగు గ్రామ ప్రజలు అతని మీద నమ్మకం ఉంచి ఎన్నుకురో ఆ భగవంతుడు తొందరగా కోలుకొని ప్రజా జీవితంలోకి అడుగుపెట్టాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాను. మరియు కొత్త కొత్త ఆలోచనలతోటి కొండమడుగు గతంలో కాకుండా నూతనంగా ఏ విధంగా అయితే పనులు చేస్తే ముందుకు పోతుందో పెద్దల ఆలోచనలతోటి మరియు యువరక్తంతో అందరినీ కలుపుకొని కొండమడుగు గ్రామాన్ని అభివృద్ధి పరుస్తూ మరియు గత పది పదిహేను సంవత్సరాల నుంచి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పుడు ఇట్లా కొత్త నూత కొత్త పాలకవర్గం ఆశీనులయ్యారు. ఈ అంబేద్కర్ దగ్గర ఉన్నటువంటి దిమ్మలు రెండు దిమ్మలు తొలగించడానికి కృషి చేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ తరఫున ఉప సర్పంచ్ అరిగే శ్రీధర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ప్రతి వారం ఈరోజు మా మిత్రుడు ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు వార్డు మెంబర్ ఎన్నికయ్యారు. ప్రతి వారము శనివారం రా శనివారం రోజు మీ పాలకవర్గం తీర్మానం చేసుకొని సాయంత్రం ఇక్కడ అంబేద్కర్ గారి దగ్గర కొంచెం క్లీనింగ్ చేయించ చేయించి మరియు నీట్గా చేయించి ఈ కార్యక్రమాన్ని ప్రతి నిరంతరం కొనసాగుతుంది కాబట్టి ఇక్కడ కొంచెం నీట్గా చేయించి ఒక ఒక ఏమంటారు ఒక కార్మికుని ఒక కార్మికుని కేటాయించి ఇదంతా క్లీన్ చేయించాలి అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఇవాళ పేద ప్రజలకు, అట్టడుగులు ఉన్నటువంటి ప్రజలకు దేవాలయం అంబేద్కర్ విగ్రహం ప్రాంగణం. ఎందుకంటే దేవుడి గుళ్ళో అయితే ఎంత పవిత్రంగా ఉంటామో అంబేద్కర్ దగ్గర ఇట్లా అంతే పవిత్రంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ క్లీనింగ్ చేయించే బాధ్యత అందరూ తీసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్. సాధిస్తాం, సాధిస్తాం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.
జ్ఞానమాల కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఎంఆర్పిఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు మరియు నూతన వార్డు సభ్యులు కాడిగల బాబురావు గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ఉప సర్పంచ్ శ్రీధర్ బాబు గారు మరియు మాజీ సర్పంచ్ శివగాలి ఇస్సారి గారు, కొత్తగా ఎన్నికైనటువంటి వార్డు సభ్యులు కడెం కిరణ్ కుమార్ గారు, కడెం పా కడెం వెంకట్ గారు, బొడ్డు భాస్కర్ గారు మరియు పెంటబోయిన వేణు గారికి మరియు ఇక్కడ మాజీ అధ్యక్షులు అశోక్ గారికి, దేవస్ దేవస్థాన కమిటీ మాజీ చైర్మన్ మల్లేష్ గారికి మరియు ఉపలయ మంద ఉపలయ గారికి మరియు పేరు పేరున అందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం మన కొండమడుగులో చేస్తున్నంటే నేను అనుకుంటా ఈ జిల్లాలనే మన కొండమడుగు చేస్తున్నందుకు ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరికీ పేరు పేరున నేను ఇక్కడ ఉన్నా లేకున్నా పేరు పేరున వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు గ్రామానికి యువ ఉప సర్పంచ్గా నేను అనుకుంటా మన చరిత్రలోనే యంగెస్ట్ ఉప సర్పంచ్ అనుకుంటా శ్రీధర్ గారు ఈరోజు చేసినటువంటి కార్యక్రమం చాలా సంతోషకరమైంది. నాకు ఒక నలభై ఐదు నిమిషాల క్రితం ఫోన్ చేయడం జరిగింది. దబదబ స్నానం చేసి ఇమీడియట్ వచ్చిన ఈ కార్యక్రమం చేస్తున్నాను కానీ నాకు ఎంతో గర్వంగా అనిపిస్తుంది. వారు తొలి తొలి కార్యక్రమం అంబేద్కర్ గారి నుంచి స్టార్ట్ చేసింది కాబట్టి శ్రీధర్ గారికి అభినందిస్తూ, ఇలా ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మీరు చక్కగా ఈ మాటలు కొద్దిగా మీరు నా కొద్దిగా ఏమన్నా మంచిగా మాట్లాడకుండా మీరు అర్థం చేసుకోలేదు నా యొక్క భావన. నేను నేను తెలియజేసేది ఏంటంటే అంబేద్కర్ గారు ఆయన ఆయన ఒక కారణ జన్ముడు. కారణ జన్ముడు అంటే ఎట్లా, ఒక ఆంజనేయ స్వామి, ఒక యేసు ప్రభు, అలాగనే పోతే బుద్ధిస్ట్ బుద్ధి బుద్ధిజం మన బుద్ధుడు గౌతమ బుద్ధుడు, ఇలాంటి కారణ జన్ముడు. కారణ జన్ముడు అని ఎలా అంటున్నారు అన్న అని మీరు అడగొచ్చున్నాను. ఆయన ఆయన వారి గురువు గారు ఎవరైతే చిన్నతనంలో ఆయనను గ్రహించి ఆయన ఆయన పికప్ అవడానికి కారణమే వాళ్ళ గురువు. ఆ గురువు అగ్రస్థానంలో పుట్టినటువంటి గురువు ఆయన. ఈయన దళిత కుటుంబాలలో పుట్టినా ఎన్నో అవమానాలు భరిస్తున్నా ఎంతో ఇబ్బందికరమైనటువంటి ఒక సల్లన్నము సలికూర తీసుకొని పోయినా, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, స్కూల్కు చల్లన్నము చలికూర అంటే ఇప్పుడు మన ఇళ్ళలో అప్పుడు వేడి వేడిగా ఉండకపో అప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ ఉండే కదా, రాత్రి అన్నం కూడా తీసుకోదాం స్కూల్కు.
అయితే ఆ రకమైన భోజనాన్ని కూడా ఆయన మంచిగా శుభ్రంగా చేతులు కడుక్కొని, అంటే ఇది నేను చెప్పే క్లాస్ ఏదంటే రెండో క్లాస్ మూడో క్లాస్ టైంలో, అందుకని కారణ జన్ముడు అంటే ఏదో స్పీచ్ కోసం నేను కారణ జన్ముడు అంటలేను, సబ్జెక్టు చెప్తున్నా కరెక్ట్. ఏంటంటే ఆయన ఆ టైంలోనే చేతులు మంచిగా కడుక్కొని, ఒక టవల్ తీసుకొని మంచిగా తుడుచుకొని, ఒక టవల్ కిందేసుకొని, భోజనం పెట్టుకొని, ప్లేట్ పెట్టుకొని, అవి పెట్టుకొని ఆ భోజనం తినే విధానం చూసినట్టు ఆయన గురువు గారు. ఈయన చదువు, ఈయన జ్ఞానం చూడలే. ఎవరైతే ఈయన పేరులో ఆ గురువు గారి పేరు వస్తుంటే ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఉందో ఆ గురువు గారే ఈయన లోపల ఉన్న భక్తి శ్రద్ధలు గౌరవం చూసిండు ఫస్ట్. అది క్లాస్ ఆఫ్ సెకండో థర్డో ఫోర్తో నాకు కరెక్ట్ చెప్పలేను. ఆ యొక్క తినే అన్నం కూడా ఎంత శుభ్రంగా ఎంత మంచిగా ఒక పద్ధతి ప్రకారం అందరు స్టూడెంట్స్ లాగా కాకుండా ఒక సబ్జెక్టు ప్రకారంగా ఒక పద్ధతి ప్రకారంగా తినడం, మరియు వారు టీచర్స్కి ఇచ్చే మర్యాద, తల్లిదండ్రులకు ఇచ్చే మర్యాద, ఇవన్నీ చూసే ఈయనను ప్రోత్సహించాడు గురువుగారు. ఇలా ఆ ప్రోత్సాహంతోనే ఆయన ఇలా వరల్డ్ వైడ్ లీడర్గా ఏర్పడ్డాడు. ఆయన ఇంకోటి, ఆయన పెద్దగా అయిన తర్వాత ఆయన బుద్ధిజం అలవాటు పడ్డాడు. కారణం ఏంటంటే బుద్ధిస్ట్ అంటే ఏంది మీ అందరికి తెలుసు. ఇవాళ న్యాచురాలిటీని పూజించేవాడే బుద్ధిస్టు. బుద్ధుడు కూడా, గౌతమ బుద్ధుడు కూడా ఏ దేవుని పూజించలే, చెట్టును, నీరును, సూర్యుని, వాటర్ను ఇవి ప్రేమించాడు. ఆ యొక్క సిద్ధాంతాలతోనే ఆయన ఒక గొప్ప జ్ఞానోదయుడై ఇలా ఆయన రాజ్యాంగం అంటే మన వరల్డ్లో అన్ని దేశాల కంటే ప్రముఖంగా మన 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 రాజ్యాంగం తయారయ్యడానికి తయారైనటువంటి అంబేద్కర్ గారు ఎలా చిన్నప్పటి నుండి కష్టపడో అది అందరూ మీరు నేర్చుకోవాల్సిందిగా దయచేసి పెద్దలకు చిన్నలకు నేను మన్వయించేది ఏంటంటే రాబోయే తరాలకు కూడా అంబేద్కర్ గారి గురించి మీరు చెప్పాలి. ఏదో ఈడ వచ్చి మాట్లాడుడే కాదు, మన ఇంట్లో పిల్లల కాడికి స్టార్ట్ చేయాలా, చెప్పాలా ఇది. ఇంకోటి ఇంకో విషయం నేను చెప్తున్నా, ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్తోనే ఇలా బాబు జగజీవన్ రామ్ గారు ఇలా ఇంత గొప్పోడు ఏంటంటే కారణమైన ఎడ్యుకేషనే. ఆయన చదువుతోనే గొప్పోడైండు. ఆయన పెద్ద ధనిక కుటుంబం నేను పుట్టలే, చదువుతోనే ఆయన గొప్పోడైండు. చదువు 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 చదువు, మళ్ళీ ఇంకోటి కష్టం, ఈ రెండు కలిపి. అయితే ఆయన ఒక స్టేజ్లో మంచిగా డబ్బు సంపాదించాడు. డబ్బు సంపాదిస్తే ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు మన ఇస్తారు మామున్నాడు, ఓ మాజీ సర్పంచ్, ఒక ఆయన టెంట్ హౌస్ సర్పంచ్ ఉండి కూడా మేము అయ్యప్ప స్వామి మాలలు ఉన్నప్పుడు నేను దగ్గరుండి అబ్జర్వ్ చేసేవాడిని. శ్రమను నమ్ముకున్నాడు. టెంట్ హౌస్ మీద మేము అయ్యప్పలు ఉండి ఆయన సర్పంచ్ ఉన్నాడు. సర్పంచ్గా ఉండి కూడా టెంట్ వేసేది తీసేది, నేను కోప్పడేది, అరే ఏం మా మధ్య కూర్చో స్వామి శరణం అంటే కూడా, లేదయ్యా ఇయ్యాలంటే నువ్వు ఉన్నావు కాబట్టి కూర్చుంటా, రేపు మళ్ళీ ఇదే పని నేను చేయాలి కదా, అట్లా శ్రమించి ఆయన మూడు ఇండ్లు కట్టుకున్నా ఇదే ఇంట్లో ఉంటుంది. శ్రమించి ఆయన టెంట్ ఆయన్నే వేస్తాడు, ఆయన్నే తీస్తాడు. అట్లా ఎందుకంటే ఒక శ్రమ పెద్దోడు కాబట్టి చెప్తున్నా, అందరు కూడా శ్రమ చేస్తున్నారు, నేను చేస్తా అంటలేను, పెద్ద వ్యక్తి కాబట్టి శ్రమ గురించి ఆయన కష్టం చూసి నేను ఇప్పుడు చెప్పడం జరిగింది అనేదా భావించదు. ఇంకోటి వారి శ్రమ ఎట్లా అంటే అట్లనే బాబు జగజీవన్ రామ్ గారు కూడా చదువుకొని ఆయన కట్టుకోవాలంటే ఎన్నో మంచిగా, ఇప్పుడు సపోజ్ ఏనో హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో బంజారాహిల్స్లో ఇల్లు కట్టుకుంటుండే, కానీ ఆయన దళిత వాడల్ని ఇల్లు కట్టిండు, అంత పెద్ద ప్యాలెస్ కట్టిండు. ఎందుకు కట్టిండు అంటే అప్పుడు అడిగిలు విలేకరులు, సార్ నీ చుట్టుముట్టి ఇంత మంది ఉన్నారు, మీరెందుకు ఈ ప్యాలెస్ ఇంత మంచి ఇల్లు ఇక్కడ కట్టిల్లని? అప్పుడు ఆయన ఒకటే అన్నాడు, చూడయా నేను చదువుకొని కష్టపడి ఈ ఇల్లు కట్టుకున్నా, ఓరిని ముంచి కానీ ఓరిని ఓరి మీద చేతి పెట్టి కానీ నేను ఈ ఇల్లు కట్టుకోలే. ఈ ఇల్లు నన్ను చూసి ఒకరు నేర్చుకోవాలి. ఏంటంటే మా వాళ్ళు కూడా నా లెక్క కష్టపడి నా లెక్క చదువుకొని గొప్పవంతులు కావాలనే ఉద్దేశం మీదనే నేను ఈ వాడలో ఇల్లు కట్టుకున్నానని చెప్పడం జరిగింది. అంత పెద్ద మహనీయుని కూడా మనం యాద్ చేసుకున్నాను, చాలా గ్రేటు. ఇంకోటి ఈరోజు సరే ఇప్పుడు ఇవన్నీ ఎందుకో ఫ్లోలో చెప్పేసిన, ఇవన్నీ మీరు గ్రహించి మీరు ఇవన్నీ ముందుకు తీసుకోవాలి. డాక్టర్ అంబేద్కర్ గారు కానీ జగజీవన్ రామ్ గారు కానీ మీరు వారి యొక్క కష్టంని మీరు గుర్తుపట్టి వారి వారి యొక్క శ్రమను గుర్తుపట్టి ఇవన్నీ మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరియు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంఆర్పిఎస్ అధ్యక్షుల వారికి మరియు నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించిన మా ఉప సర్పంచ్ శ్రీధర్ బాబు గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నా. జై భీమ్.
భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం కొండమడుగు గ్రామంలో గత ముప్పై వారాలుగా జరుగుతున్నటువంటి అంబేద్కర్ గారి జ్ఞానమాల కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఎంఆర్పిఎస్ గ్రామశాఖ అధ్యక్షులు బాబన్న గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ లింగస్వామి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మాజీ సర్పంచ్ వేణుగౌడ్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ ఇస్సారి గారికి, దేవస్థాన మాజీ చైర్మన్ మల్లేష్ అన్న గారికి, అలాగే మాజీ ఎంఆర్పిఎస్ మండలాధ్యక్షులు అశోక్ అన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మా తోటి మిత్రులు పాలకవర్గ సభ్యులు కడం వెంకటేష్ గారికి, కిరణ్ గారికి, వేణన్న గారికి, అలాగే బొడ్డు భాస్కర్ గారికి మరియు మా మిత్రులు శివబాబు గారికి, ప్రతి ఒక్కరికి, అలాగే బాబన్న మన భూపాలన్న గారికి, ఉప్పలయ్య మామ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన గ్రామంలో ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఎంఆర్పిఎస్ గ్రామశాఖ కమిటీ వారికి మన గ్రామం తరపున ఇట్లా ప్రత్యేకంగా వారిని చిన్నోనైనా అభినందనలు తెలుపుతూ వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం వల్లనే ఈరోజు మన మధ్యతరగతి కుటుంబాలు అయితేంది, అణగారిన వర్గ ప్రజలైతేంది, ఈరోజు నాకు గిట్ల ఒక అవకాశం రావడానికి కారణం వారు కల్పించిన అవకాశమే అని చెప్పి నేను చెప్తూ, అలాగే ప్రతి ఒక్కరం ఈరోజు ఆయన ఏదైతే ఒక నమ్మకాన్ని నమ్మిండో, మన ప్రపంచంలో అతి శక్తివంతమైన ఆయుధం ఏదైనా ఉందంటే అది చదువని మాత్రమే ఆయన నమ్మిండు. ఆయన దళిత వాడల్లో పుట్టిన ఈరోజు ప్రపంచంలోకెల్లా మేధావిగా ఆయన ఘనకీర్తి సాధించిందంటే కేవలం ఆయన చదువును నమ్ముకొని మాత్రమే ఈరోజు ఆయన ముందట ఒక దేశం మొత్తం ఆయన వ్యవస్థ, ఆయన రచించినటువంటి రాజ్యాంగం పైన ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఇక్కడ నిల్చున్నామన్న కారణం ఆయన రచించినటువంటి రాజ్యాంగమే అని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి నన్ను ఎంఆర్పిఎస్ కమిటీ తరఫున పిలిచినందుకు నా వంతు ఒక చిన్న సూచన ఏంటంటే, నా వంతుగా భారత రాజ్యాంగాన్ని మరియు నోట్బుక్స్ ఏంటంటే అంబేద్కర్ అంటేనే జ్ఞానం, ఆయన చదువులు అంటేనే ఆయన ఆయన విధంగా ఉంది కాబట్టి విద్యార్థులకు ఎవరన్నా నిరుపేదలు ఉంటే వారికి పుస్తకాలు అందజేయాలని, అలాగే ఏదైనా విద్యార్థులు ఉంటే ఇట్లా మా దృష్టికి తీసుకొస్తే ఆయన ఆశయం ఏదైతే చదివే అని చెప్పి నమ్మిండో దానికి మేము గిట్లా సహకరిస్తామని తెలియజేస్తూ, అలాగే ఇందాక అశోక్ అన్న మల్లేష్ అన్న చెప్పినట్టు ఈ మన దిమ్మెలు అయితే ఏమన్నా పార్టీలకు అతీతంగా మన సర్పంచ్ గారు ఇట్లా కొంచెం అనారోగ్య కారణం వల్ల రాలేదు, ఆయన ఇట్లా వచ్చేది ఉండే ఈరోజు. దాన్ని ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా అందరి ఆధ్వర్యంలో గ్రామ పెద్దలందరి సమక్షంలో వాటిపైన నిర్ణయం తీసుకొని ఈ అంబేద్కర్ విగ్రహం ఉన్న చోట చౌరస్తాగా ఇట్లా మంచి నామకరణం చేసుకొని మంచిగా అందంగా తీర్చిదిద్దడానికి మా పాలకవర్గం ఇట్లా కృషి చేస్తుందని, అలాగే ప్రతి శనివారం ఇట్లా ఇక్కడ నీట్గా గ్రామ పంచాయతీ తరపునే శుభ్రం చేయించి ప్రతి వారం జరుపుకునే విధంగా మేమందరం చర్చించి నిర్ణయం తీసుకొని మీకు సహకరిస్తామని చెప్పి తెలియజేసి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్.
మాట్లాడు.